హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన వార్త ఉద్యోగులకు పెన్షన్లకు సంబంధించి ముఖ్యంగా లైఫ్ సర్టిఫికేట్ పైన, అదేవిధంగా పెన్షన్ రూల్స్ సంబంధించి సో మార్చారనమాట. సో ఆ వివరాలు ఏంటన్నది కూడా వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వీడియోని చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదామండి. సో ముఖ్యంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులు ఫ్యామిలీ పెన్షన్ సంబంధించి కేంద్ర ప్రభుత్వం కీలక సవరణ చేసింది. సో ప్రభుత్వ ఉద్యోగులు మరణించిన సమయంలో వారి తల్లిదండ్రులకు పింఛన్ అందించే ఫ్యామిలీ పెన్షన్ నిబంధనలు స్పష్టం అంటే క్లారిటీ ఇవ్వడం జరిగిందనమాట. మరింత ఇకపైన అలాంటి తల్లిదండ్రులు ఇరువురు కూడా ప్రతి సంవత్సరం తమ జీవన ప్రమాణ పత్రం అనగా లైఫ్ సర్టిఫికేట్ ఏదైతే ఉందో కంపల్సరీ సమర్పించాల్సి అయితే ఉంటుంది. లైఫ్ సర్టిఫికేట్ సమర్పించిన వారికి ఎలాంటి అవాంతరాలు లేకుండా పెంచిన ఫ్యామిలీ పెన్షన్ ప్యాకేజీని ప్రకారం పింఛన్లు అందుతాయని చెప్పేసి ఈ మేరకు Departmental of the Pension and Pensioner Welfare ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ముఖ్యంగా ఈ ఆదేశాలతో ఇందులో కీలక అంశాలు కూడా పొందుపరచడం జరిగింది. పెన్షనర్లు పెన్షన్ల సంక్షేమ విభాగం ఆదేశాల ప్రకారం చూసుకున్నట్లయితే ప్రభుత్వం ఉద్యోగి అదేవిధంగా బ్యాచిలర్ లేదా వితంతుగా మరణించినప్పుడు పిల్లలు లేకుంటే తల్లిదండ్రులకు డిపెండెంట్ పెన్షన్ మంజూరైనది అవుతుందన్నమాట. ఆర్థిక పరిస్థితుల్లో సంబంధం లేకుండా మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్నటువంటి జీతంలో 70% అంటే 75% తల్లిదండ్రులు ఇద్దరికైతే ఇస్తారనమాట. అలాగే మరణించిన ప్రభుత్వ ఉద్యోగి చివరిగా తీసుకున్న జీతంలో 60% చొప్పున ఒంటరి తల్లిదండ్రులకు కూడా, తల్లిదండ్రుల్లో ఒకరు మరణించినప్పుడు మిగిలిన రేటు ప్రకారం డిపెండెంట్ పెన్షన్ కూడా మంజూరు అనేది చేయడం జరుగుతారనమాట. సో ఇందుకు సంబంధించి చూసుకున్నట్లయితే ఆదేశాలు అయితే పేర్కొనడం జరిగింది. ఇప్పటి వరకు సిపిఎస్ పెన్షన్ రూల్స్లో ఫ్యామిలీ పెన్షన్ అందుకునేందుకు తల్లిదండ్రులకు ఇద్దరు కూడా లైఫ్ సర్టిఫికేట్ అందించే నిబంధనలు అయితే లేదు. కానీ దీంతో తల్లిదండ్రుల్లో ఒకరు మరణించిన పెంచిన రేటు ప్రకారం 70% పెన్షన్ అందించాల్సి అయితే వస్తుంది కాబట్టి కేంద్రం అనేది గుర్తించింది. సింగిల్ పేరెంట్ అయితే కనుక 60% మాత్రమే పెన్షన్ ఇవ్వాల్సి అయితే ఉంటుంది. కానీ లైఫ్ సర్టిఫికేట్ ఇవ్వకపోవడంతో 70% అందుకుంటున్నారు. ఈ సమస్య పరిష్కరించేందుకు తల్లిదండ్రులు ఇద్దరు కూడా లైఫ్ సర్టిఫికేట్ను ఇవ్వడాన్ని తప్పనిసరి అయితే చేస్తున్నట్లు DOPW పేర్కొనడం జరిగింది. ఇక సిపిఎస్ ఈపి అంటే EOP pension rules 2023 ప్రకారం మరణించిన ప్రభుత్వ ఉద్యోగి భార్య పిల్లలు లేనప్పుడు తల్లిదండ్రులకు ఫ్యామిలీ పెన్షన్ అనేది మంజూరు చేయడం జరుగుతుంది. అయితే ఎంత పెన్షన్ అనేది తల్లిదండ్రులు ఇద్దరు కూడా ఉన్నారా లేదా ఒకరే జీవించి ఉన్నారా అనే అంశంపై ఆధారపడి అయితే ఉంటుందన్నమాట. ఇద్దరు జీవించి ఉంటే 70% పెన్షన్ వస్తుంది. ఒకవేళ ఉంటే కనుక 60% పెన్షన్ అనేది లభించడం జరుగుతుందన్నమాట. ఇద్దరు ఉన్న సమయంలో తప్పనిసరిగా లైఫ్ సర్టిఫికేట్ అనేది ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఇక ఈ స్టెప్ అనేది మర్చిపోతే పెన్షన్ తగ్గిపోవడం లేదా ఆగిపోవడం జరిగే అవకాశాలు అయితే ఉందన్నమాట. మొత్తం మీద అయితే.